Hi friends, welcome to Jeevadhara Herbal Products. Friends, మీకు ఈరోజు చెప్పబోయే టిప్ ఏంటంటే, ఆడవాళ్ళల్లో ముఖ్యంగా అన్వాంటెడ్ హెయిర్తో బాధపడే వారు ఎవరైతే ఉంటారో వారికండి ఈ మంచి టిప్ అనేది మీరు రెగ్యులర్గా కంటిన్యూ చేయండి. మీకు అన్వాంటెడ్ హెయిర్ ఏదైతే ఉంటుందో అది ఈజీగా వెళ్ళిపోతుంది. అంటే మీరు ఈవెన్ థ్రెడ్డింగ్ కానివ్వండి, వ్యాక్సింగ్ కానివ్వండి, ఇలాంటివి ఏవీ లేకుండా మనం ఎలా రిమూవ్ చేసుకోవాలి అనేది నేను చెప్పబోతున్నాను. మరి ఈ అన్వాంటెడ్ హెయిర్ అనేది ఎందుకు వస్తుందండి? ఎందుకంటే నార్మల్గా అయితే మనకు హెరిటరీ ప్రాబ్లం ఉండొచ్చు, లేదు అంటే ఏదైనా ఏదైనా హార్మోన్కి సంబంధించిన మీరు ట్యాబ్లెట్స్ కానివ్వండి, అలాంటి మెడిసిన్ ఏదైతే వాడటం వల్ల వచ్చిన హెయిర్ అయినా అయి ఉండొచ్చు, లేదంటే థైరాయిడ్ కానివ్వండి, ఇలాంటివి ఏదైనా మీరు ప్రాబ్లమ్స్తో బాధపడుతుంటే ఆ డిసీజ్ వల్ల మీరు వేసుకునే ట్యాబ్లెట్స్ వల్ల కూడా ఈ అన్వాంటెడ్ హెయిర్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయండి. మరి వాటిని మీరు ఈజీగా ఎలా తొలగించుకోవాలి అంటే మనకి ఇంట్లో దొరికే ఐటమ్స్తోని నేను చెప్పబోతున్నాను. అదేంటంటే వన్ స్పూన్ బియ్యం పిండి. వన్ స్పూన్ బియ్యం పిండికి వన్ స్పూన్ అనేది మిల్క్ పౌడర్ అనేది తీసుకోండి. అలాగే హాఫ్ స్పూన్ పసుపు. మనకు పసుపు గురించి తెలిసిందే కదా, మనకు నార్మల్గా ఫంగల్ ఇన్ఫెక్షన్స్కి కానివ్వండి, ఇది యాంటీ ఏజింగ్ ఎలా పనిచేస్తుంది అనే దానికోసం పక్కన పెడితే మనకు పసుపు అన్వాంటెడ్ హెయిర్ని ఎలా తొలగిస్తుంది అని అంటే, నార్మల్గా మనకు ఇప్పుడు ఈ పసుపుని వాడటం వల్ల ఎక్స్ట్రా అన్ ఎక్సెస్ హెయిర్ ఏదైతే ఉంటుందో దాన్ని ఈజీగా రిమూవ్ చేయడానికి వాడతారు పసుపును. అలాగే మనకు గర్భిణీ స్త్రీలు అంటే డెలివరీ అయిన తర్వాత కూడా పసుపును బియ్యం పిండిలో కలిపి స్నానాలు పోయించడం అనేది కామన్గా మనం చూస్తూ ఉంటాము. సో అలాగే ఈ పసుపును కూడా మీరు తీసుకోండి. దీనికి ఎంతైతే వాటర్ అవసరం ఉంటుందో అంత వాటర్తో ఈ ఈ మనం చెప్పిన ఈ త్రీ ఐటమ్స్ని మీరు మిక్స్ చేసుకోండి. మరి మనం మిల్క్ పౌడర్ ఎందుకు తీసుకున్నాము అంటే, నార్మల్గా మీరు అన్వాంటెడ్ హెయిర్ ఉన్న చోట ఈ ప్యాక్ వేశారనుకోండి, బియ్యం పిండి పసుపు నార్మల్గా మనకు వేయగానే కొంచెం డ్రై అయిపోగానే అది ఊడిపోతూ ఉంటుందండి. అంటే నార్మల్గా మనకు రాలిపోతూ ఉంటుంది. ఈ మిల్క్ పౌడర్ వేయడం ద్వారా మీకు గట్టిగా పట్టుకొని ఉంటుంది. అది అన్వాంటెడ్ హెయిర్ ఎక్కడైతే ఉంటుందో అక్కడ బాగా టైట్గా పట్టుకొని ఉంటుందండి, బిగిసినట్టుగా ఉంటుంది. మీరు కంప్లీట్ డ్రై అయిపోయిన తర్వాత దాన్ని నార్మల్గా కొంచెం ఇప్పుడు అప్పర్ లిప్స్ పైన వేసారనుకోండి, దాన్ని టైట్గా మరి రబ్ చేస్తూ మీరు వాష్ చేసుకోండి. చేయడం ద్వారా ఏమవుతుందంటే మీకు కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఈ అన్వాంటెడ్ హెయిర్ అనేది రాలిపోవడం జరుగుతుంది. మళ్ళీ రాకుండా ఉండాలంటే మీరు ఒక వన్ వీక్ వరకు కంటిన్యూ చేయండి అండి, మీకు ఈజీగా తెలుస్తుంది. ఒకవేళ నార్మల్గా మీకు అప్పర్ లిప్ కానివ్వండి, లేదంటే హ్యాండ్ పైన కూడా మీరు ట్రై చేసి చూడండి. ఎందుకు స్టార్టింగ్లో అప్పర్ లిప్ కాకుండా మీరు హ్యాండ్ పైన కూడా ట్రై చేసి చూడండి. బట్ మనం ఇంట్లో దొరికే ఐటమ్సే కాబట్టి మీరు భయపడాల్సిన అవసరం లేదండి, ఇది ఈజీగా రిమూవ్ అయిపోతుంది. సో ఒకసారి మీరు ట్రై చేసి చూడండి దీన్ని. సో ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో అనేది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.